ఇక ఏలూరు జిల్లా కొల్లేరులో వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. చిన్న ఎడ్లగాడి, పెద్ద ఎడ్లగాడి వద్ద రహదారిపైకి వరద నీరు నాలుగు అడుగుల మేర చేరుకోవడంతో ఏలూరు కైకలూరు మధ్య రాకపోకలు నిలిపివేశారు అధికారులు. కొల్లేరు వరద ముంపు తగ్గేంత వరకు కైకలూరు వెళ్లేందుకు ప్రత్యామ్నాయ మార్గాలను చూసుకోవాలంటున్నారు అధికారులు. కొల్లేరు వరద ముంపు తగ్గే వరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏలూరు ఆర్డీఓ కాజావలి కోరారు. కొల్లేరులో వరద ముంపుపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి మురళి అందిస్తారు.
కురుస్తున్న భారీ వర్షాలకైతే ఏర్లన్నీ కూడా కొల్లేరులో కలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు మనం ఏలూరు కైకలూరు రహదారిపై ఉన్నాం. ఈ రహదారి పైన వాటర్ చేరి జనజీవనం స్తంభించింది. అలాగే రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి అయితే ఉంది. లంక గ్రామాల్లో ఏలూరు ఆర్డీఓ కాజావలి పర్యటిస్తున్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, లంక గ్రామాల్లో మునిగిపోయిన ప్రజలకు కానివ్వండి, అలాగే లంక వాసులకి ఏం చెప్తారు?
ముఖ్యంగా మనకు ఈ కొల్లేరులో బుడమేరు, తమ్మిలేరు, అదేవిధంగా మనకు రామిలేరు, ఇటువంటి ఏర్లు ఏవైతే ఉన్నాయో ఆ పైన పడినటువంటి వర్షాల వల్ల ఈ ఏర్లు పొంగటం వల్ల ఆ నీరంతా కూడా తప్పనిసరిగా కొల్లేరులో కలస కలవాల్సినటువంటి పరిస్థితి. కొల్లేరు తర్వాత ఉప్పుటేరు ద్వారా ఈ వాటర్ అంతా కూడా సముద్రంలో కలుస్తుంది. అయితే కొల్లేరు లోతట్టు గ్రామాలు ఏవైతే ఐలాండ్ విలేజెస్ ఉన్నాయో ఈ విలేజెస్లో ప్రస్తుతానికి ఆ రోడ్ యాక్సెస్ అనేది కట్ అయింది. రోడ్ యాక్సెస్ అంటే మెయిన్ రోడ్డుకు ఆ విలేజ్కి మధ్యలో ఉన్నటువంటి మట్టి రోడ్డు అనేది వాటర్తో నిండటం వల్ల వారు అటు ఇటు వెళ్ళడానికి యాక్సెస్ అనేది పోవడం వల్ల ఆ విలేజెస్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కావలసినటువంటి నిత్యావసరాలను అందించవలసిందిగా గౌరవ కలెక్టర్ గారు ఆదేశించి ఉన్నారు. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మనము నుచ్చుమిల్లి ఆ గ్రామంలో కూడా గౌరవ ఎమ్మెల్యే గారి ఆ సమక్షంలో ఈ యొక్క నిత్యావసరాలను కూడా పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క రీడింగ్ మనము కొల్లేరు రీడింగ్ అనేది మనకు పెద ఎడ్లకాడి, చిన్న ఎడ్లకాడి అనేటటువంటి రెండు బ్రిడ్జెస్ ఉంటాయి. పెద ఎడ్లకాడి బ్రిడ్జ్ దగ్గర మనకు రీడింగ్ ప్రస్తుతం మూడు పాయింట్ మూడు ఆరుగా ఉంది. ఈ రీడింగ్ అనేది మనకు నాలుగు వరకు అంత ప్రమాదకరమైనది కాదు. ఫోర్ ఫీట్ అనేది దాటేటటువంటి పరిస్థితి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా మేము పునరావాస కేంద్రాలకు తరలించడానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా చేసుకుని ఉన్నాము.
అలాగే ఈ లంక గ్రామాల్లో పునరావాస కేంద్రాలు ఎన్ని ఏర్పాటు చేశారు? అలాగే మునిగిపోయిన పంటలు కానివ్వండి, అలాగే చేపల చెరువు రైతులకి ఏం భరోసా కల్పిస్తారు?
ముఖ్యంగా ఈ యొక్క మునిగిపోయినటువంటి గ్రామాలు అంటే మనకు పెదపాడు మండలంలో రామిలేరు, బుడమేరు వాటర్ అనేది బ్యాక్ వాటర్ రావడం వల్ల గోగుంట ఒకటి, కొనికి, అదేవిధంగా ఆర్పీ పాలెం అనే త్రీ విలేజెస్లో వాటర్ రావడం జరిగింది. ఆయా విలేజెస్లో దగ్గరలో మనం బిల్డింగ్స్ని ఐడెంటిఫై చేసి పునరావాస కేంద్రాలను ఆల్రెడీ ఒక నాలుగు రోజుల నుండి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి వాటిని నడుపుతూ ఉన్నాము. ఆ నీటిలో మునిగి ఉన్నటువంటి ఇల్లు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎవరూ కూడా లేకుండా ఆ జనాలందరినీ కూడా తప్పనిసరిగా మేము పునరావాస కేంద్రాన్ని తీసుకుని వచ్చాం. అదేవిధంగా ఇక్కడ లంక గ్రామాలు ఏవైతే ఉన్నాయో అవి హైట్లో ఉండటం వల్ల ఆ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తప్పనిసరిగా మేము కావాల్సినటువంటి నిత్యావసరాలను అందిస్తూ ఉన్నాము. వాటి వారికి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం అయితే ప్రస్తుతానికైతే లేదు. ఎప్పుడైతే ఈ కొల్లేరు రీడింగ్ అనేది నాలుగుకు దగ్గరలో ఉన్నట్లయితే మనం తప్పనిసరిగా వారిని పునరా కేంద్ర పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేస్తాం. ముఖ్యంగా కలిదిండి మండలంలో అయితే రెండు చోట్ల ఆ బంకుపేట ఒకటి, సున్నంపల్లి, ఈ రెండు లో లయింగ్ ఏరియాస్లో ఉండటం వల్ల ఆ రెండు ప్రాంతాల్లో మాత్రం పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కైకలూరు మండలంలో కొట్టాడ అనేటటువంటి విలేజ్లో కేవలం రోడ్లు మాత్రమే కొంతవరకు జలమయమైనటువంటి పరిస్థితి, ఆ ఇళ్లలోకి వాటర్ వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఎక్కడా లేదు. అదేవిధంగా చేపల చెరువుల యజమానులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇప్పుడు చేపలు పట్టడానికి కానీ లేదా పొలాల దగ్గరికి కానీ ఏమాత్రం ఇప్పుడు వెళ్ళవద్దు. ఆ తర్వాత తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి తప్పనిసరిగా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని మీద చర్యలు తీసుకుంటారు.
అలాగే ఈ లంక గ్రామాల్లో ప్రజలకి అంటే నిత్యావసర వస్తువులు కానివ్వండి, జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. వారి కోసం ఏ ఏర్పాట్లు చేశారు?
ముఖ్యంగా ఈ ఐలాండ్ విలేజెస్ ఏవైతే ఉన్నాయో కోమటి లంక దగ్గర ఒక పెద్ద బోట్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ రోడ్డు దగ్గర నుండి విలేజ్కి మధ్య యాక్సెస్ ఏదైతే పోయిందో ఆయా యాక్సెస్ పోయినటువంటి విలేజెస్లో గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనం బోట్లను ఏర్పాటు చేశాము. అదేవిధంగా మెడికల్ క్యాంపులను ఆయా విలేజెస్లోనే ఏర్పాటు చేసి వారెవరూ కూడా బయటికి రావాల్సినటువంటి పరిస్థితి లేకుండా కావాల్సినటువంటి నిత్యావసరాలను కూడా ఆ బోట్ల ద్వారా ఆ విలేజెస్కి చేర్చడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లను చేసుకోవడం జరిగింది.
అలాగే సోషల్ మీడియాలో బ్రిడ్జ్ పై నుంచి వాటర్ వెళ్తున్నాయి, కొంప కొల్లేరు అయిపోయిందంటూ కూడా ప్రచారం జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం?
అవి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు అవాస్తవం అండి. మీరు కూడా గమనిస్తూ ఉన్నారు, ఇప్పుడు పెద్ద ఎడ్లకాడి, చిన్న ఎడ్లకాడి రెండు బ్రిడ్జెస్లో కూడా ఇంకా సుమారుగా రెండు ఫీట్ వరకు వాటర్ ఇంకా బ్రిడ్జ్ కింద మనకు అవకాశం ఉంది. వాటర్ ఇంకా రెండు ఫీట్ వరకు వచ్చినా కూడా మనకు రోడ్డు మీద వాటర్ వచ్చేటటువంటి అవకాశం లేదు. అయితే ఇక్కడ పెద్ద ఎడ్లకాడికి చిన్న ఎడ్లకాడికి మధ్యలో ఉన్నటువంటి రోడ్డు ఒక చోట లో లయింగ్ ఉండటం వల్ల అక్కడ మాత్రం టూ ఫీట్ వాటర్ వచ్చింది కాబట్టి రోడ్డు యాక్సెస్ అనేది చిన్న చిన్న వెహికల్స్ ఆ నీటిలో వెళ్తే ఇబ్బంది పడతాయనే ఉద్దేశంతో మన రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్ వారి సమక్షంలో వెహికల్స్ని అటు ఇటు వెళ్లకుండా ఇక్కడ మాత్రమే స్టాప్ చేయడం జరిగింది. బ్రిడ్జ్ మీద వాటర్ రావడం అనేది అవాస్తవం, మీరు ప్రస్తుతం ఇక్కడ గమనిస్తూనే ఉన్నారు.
అలాగే జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ఆదేశాలు, అలాగే జిల్లా ఎస్పీ ఆదేశాలతో అయితే మునిగిపోయిన లంక గ్రామ వాసులకైతే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే నిత్యావసర వస్తువులైనటువంటి మంచినీరు, పాలు అన్నీ కూడా అరేంజ్ చేసామని చెప్పి ఏలూరు ఆర్డీఓ కాజావలి చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ కనపడుతున్నాయి. కెమెరా పర్సన్ రమణతో మురళి, Raj News, ఏలూరు జిల్లా నుంచి.